Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరొకసారి మరి యొక్క సందేశంతో మీ ముందుకు రావడానికి దేవుడి కృపను అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. సో గత వీడియోలో మనము ఒక అంశం గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఈ వీడియోలో ఇంకో అంశం గురించి మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం, తెలుసుకుందాం. అందరూ శ్రద్ధగా వినాలని మనవి చేస్తున్నాను. గత వీడియోలో మనం ఏం ఏం తెలుసుకున్నామంటే, యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు పునరుత్థానము చెందుతాం కదా. యేసు ప్రభు నమ్ముకున్న మన అందరం కూడా పునరుత్థానం చెందుతాం. చెందినప్పుడు మనలో ఎటువంటి మార్పు చెందుతాము అంటే, ఎటువంటి శరీరము ఎలా మారుతుంది, ఈ భౌతికమైన శరీరము మహిమ కలిగిన శరీరంగా మారుతుంది. సో ఆ శరీరంలో ఉన్న ప్రత్యేకతలు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనము గత వీడియోలో తెలుసుకున్నాం. సో ఈరోజు అంశం ఏంటి అంటే, యేసు ప్రభు రెండో రాకడ జరిగినప్పుడు విశ్వాసులైన మనము, యేసు ప్రభు నమ్ముకున్న మనము కూడా ఎత్తబడినప్పుడు యేసు ప్రభు ఈ భూమి మీద రాజ్య పరిపాలన చేస్తాడండి. వెయ్యేళ్ళ రాజ్య పరి రాజ్య పరిపాలన అనేది భూమి మీద జరుగుతుంది. బైబిల్ ప్రకారంగా అది మనము తెలుసుకోగలము. కనుక ఆ పరిపాలనలో యేసు ప్రభు పరిపాలిస్తున్నటువంటి ఆ వెయ్యేళ్ల పరిపాలనలో విధి విధానాలు ఎలా ఉంటాయి, ఆ రాజ్య పరిపాలనలో పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాలు క్షుణ్ణంగా దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి తెలుసుకుందాం. మీరందరూ కూడా శ్రద్ధగా విన్నట్లయితే ఇంకో మర్మము కలిగినటువంటి సందేశాన్ని దేవుని కృపను బట్టి తెలియపరుస్తున్నాను. దయతో శ్రద్ధగా వినాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఎందుకంటే దేవుడిచ్చిన కృపను బట్టి నేను స్టడీ చేసిన విషయాలు మీకు తెలియపరుస్తున్నాను. ఒకవేళ నా యొక్క పరిశోధనలో, స్టడీలో ఒకవేళ నేను తప్పుగా అర్థం చేసుకున్నట్టు తప్పుగా అర్థం చేసుకుని ఉంటే ఖచ్చితంగా మీరు నాకు తెలియపరచండి. డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, తెలియపరచండి, నేను సరి చేసుకుంటాను. ఎందుకంటే వాక్యాన్ని మ్యాక్సిమము అన్ని గ్రంథాల ఆధారంగా, అంటే అరవై ఆరు గ్రంథాల ఆధారంగా స్టడీ చేసి నిర్ధారణ చేయాలి. ఒకవేళ ఆ యొక్క ప్రయత్నంలో నేను ఏదైనా పొరపాటు చేస్తుంటే ఖచ్చితంగా మీరు తెలియపరచండి, సరి చేసుకుని నేను కూడా వాక్యానుసారమైనటువంటి విధానంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే దేవుని కృపను బట్టి నేను సిద్ధపరిచినటువంటి, అదే దేవుని వాక్యంలో సిద్ధపరచబడినటువంటి ఒక అంశాన్ని నేను ఒక ఆర్డర్లో రాసుకొని మీకు తెలియపరచడానికి మీ ముందుకు వచ్చాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే గత వీడియోలో మనము ఒక మాట చదువుకున్నాం. ఎందుకంటే యేసు ప్రభు వచ్చేటప్పుడు ఒక మాట ఉంటుంది, ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వస్తాడు. Note this point. యేసు ప్రభు దిగి వస్తాడు.
యేసు ప్రభు దిగి వస్తాడు. అయితే పదిహేడవ వచనంలో ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలముకు మేఘముల మీద కొనిపోబడదుము. మనము పైకి వెళ్తాము, ఆయన కిందకు వస్తాడు. ఇదేంటిది? ఇప్పుడు ఆయన కిందకు వస్తున్నప్పుడు మనం పైకి వెళ్ళడం ఎందుకు? సో మనం పైకి వెళ్తున్నప్పుడు ఆయన కిందకు రావడం ఎందుకు అని ఆలోచన చేసినట్లయితే అక్కడ ఒక విషయం మనకు అర్థమవుతుంది. ఏంటంటే పదిహేడవ వచనంలో ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలములకు మేఘముల మీద కొనిపోబడుదుము. అంటే మనమందరము ఆకాశ మండలానికి ఎత్తబడతాము, ఆయన కూడా దిగి వస్తాడు. అయితే ఈ ఆకాశ మండలంలో మనము కలుసుకోవడం జరుగుతుందండి. అయితే మనం పైకి వెళ్తాం పైకి వెళ్తాం పైకి వెళ్తాం అని మనం అనుకుంటాం, కానీ నిజానికి పైన కింద అనేది లేదండి, మొత్తం శూన్యమే. శూన్యంలో భూమి అనేది ఒక బంతిగా, ఒక గోళాకారంగా ఉంది. అంటే భూమి కూడా శూన్యంలోనే ఉంది. సో అక్కడి నుండి మనము ఆకాశ మండలములకు ఎత్తబడతాం. అంటే ఒక చోటు నుండి శూన్యంలోకి వెళ్తాం అనమాట. భూమి నుంచి శూన్యంలోకి వెళ్తాం, అక్కడ కలుసుకోవడం జరుగుతుంది. యేసు ప్రభు దిగి వస్తాడు, మనము ఎదుర్కొనబడదము అని వాక్యం ఉంది. అంటే మనం పైకి వెళ్ళడం, ఆయన కిందకి రావడం, అంటే ఈ మన కలయిక ఎక్కడ జరుగుతుందంటే శూన్యంలో జరుగుతుంది. ఆకాశం అంటే శూన్యంగా కూడా మనము అర్థం చేసుకోవచ్చు. అంటే పర్టికులర్గా పలానా చోట్ల అని లేదు, ఆకాశ మండలంలో మనము ఎదుర్కొనబడతాము. అంటే ఆకాశ మండలం మేఘముల మీద కొనిపోబడదుము అని దేవుని వాక్యం రాయబడింది. అయితే యేసు ప్రభువును కలిసినప్పుడు మనము ఆయన వస్తుండగా మనం వెళ్ళినప్పుడు ఆయన కలిసినప్పుడు ఆయనతో కూడా మనము అంటే మహిమ శరీరం మనకి ఎప్పుడైతే మనం ఎత్తపడతామో మన శరీరం మహిమ శరీరంగా మార్పు చెందుతుంది. అది గత వీడియోలో మనం తెలుసుకున్నాము. ఇక్కడ పాయింట్ ఏంటంటే యేసు ప్రభుతో పాటు మళ్ళీ మనం భూమి మీదకి వస్తాం. మీరు గమనించండి, యేసుక్రీస్తుతో పాటు భూమి మీదకి వస్తాం. ఎందుకు వస్తాం అంటే మనం జెకర్యా గ్రంథంలో మనం గమనించినట్లయితే పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఆ దినమున యెరూషలేము ఎదుట ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలివల కొండ మీద ఆయన పాదములుంచగా ఒలివ కొండ తూర్పు తట్టుకును పడమటి తట్టుకును నడిమికి విడిపోయి సగం కొండ ఉత్తరపు తట్టుకు సగం కొండ దక్షిణపు తట్టుకు జరుగును. విశాలమైన లోయ ఏర్పడును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేం యెరూషలేములో ఉన్నటువంటి ఒలివల కొండ మీద పాదం పెడతాడు. అంటే మనం ఎత్తబడతాం. ఎత్తబడి ఏం చేస్తాం? యేసుక్రీస్తుతో పాటు మనం వస్తాం భూమి మీదకి. యేసుక్రీస్తు సైన్య సమూహంగా దేవదూతల్లా మారి మహిమ శరీరంతో వచ్చినప్పుడు యేసు ప్రభు ఎంటర్ అయినప్పుడు ఎక్కడ ఎంటర్ అవుతాడు? యెరూషలేములో ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి ఎక్కడ కాలు పెడతాడు? ఆయన పాదము ఒలివల కొండ మీద పెడతాడు. పెట్టినప్పుడు అది రెండుగా చీలిపోయినప్పుడు ఆ చీలిపోయి అక్కడ విశాలమైన లోయ ఏర్పడుతుంది. మనం ఐదో వచనంలో గమనించినట్లయితే జనులు భయపడి పారిపోతారు అని రాయబడింది. అంతే కదండి. యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు ఎప్పుడైతే పాదం పెట్టగానే కొండ చీలిపోయి లోయ అయిపోయిందో చూసిన వాళ్ళందరికీ అప్పటి వరకు జరగని ఒక అద్భుతమైన వింత, ఒక భయంకరమైనటువంటి సందర్భం చూసినప్పుడు వారందరూ కూడా భయపడి పారిపోతారని దేవుని వాక్యం రాయబడింది. అయితే ఈ ఒలివల కొండ మనం కొత్త నిబంధనలో కూడా ఒక సందర్భంలో గమనిస్తాం. ఎందుకంటే అపోస్తల కార్యంలో ఒకటి పన్నెండులో మనం చూస్తాం, యెరూషలేముకు సమీపముగా ఉంటుంది. ఈ ఒలివల కొండ యెరూషలేముకి సమీపంగా ఉంటుంది, అంటే దగ్గరలో ఉంటుంది. అయితే మనము అపోస్తులు కూడా అక్కడికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఆ యొక్క అపోస్తుల కార్యంలో ఒకటి పన్నెండు మనం <clears throat> గమనించినట్లయితే అపోస్తులు కూడా ఆ ఒలివల కొండకి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. కనుక యెరూషలేముకి సమీపంగా ఉన్నటువంటి ఆ ఒలివల కొండ మీద యేసుక్రీ యేసుక్రీస్తు ప్రభువారు పాదం పెడతారు. అంతే తప్ప మనం ఎక్కడో ఉండిపోయి ఆయన ఇక్కడికి వచ్చేసి పాదం పెట్టడం కాదు. యేసుక్రీస్తుతో పాటు కూడా మనము కూడా వస్తాము, మనం ఎత్తబడతాం, ఆయన వస్తాడు. ఆయనతో పాటు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఒలివల కొండ మీద ఆయన పాదం పెట్టినప్పుడు ఆ కొండ చీలిపోతుంది. అయితే యేసు ప్రభు వెయ్యేళ్ళ పరిపాలన యెరూషలేమును ఆధారం చేసుకుని మొత్తం ప్రపంచాన్ని ఆయన పరిపాలించబోతున్నాడు. అయితే ఇక్కడ ఎందుకు యేసు రెండవ రాకడలో యెరూషలేమునకు రావాలి అంటే, యేసు ప్రభు రెండవ రాకడలో ఎందుకు యెరూషలేముకి రావాలి అని మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త ఒకటి ముప్పై రెండో అధ్యాయంలో దేవుడు వాక్యము రాయబడింది. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను. ఎందుకు యెరూషలేముకి ఆయన రావాలి అంటే, ఒలివల కొండ మీద పాదం పెట్టాలి అంటే, దావీదు యెరూషలేము నుండే పరిపాలన చేశాడు కాబట్టి. యేసు ప్రభు వెయ్యేళ్ళ పరిపాలన కూడా యెరూషలేమును ఆధారం చేసుకుని అది హెడ్ క్వార్టర్గా పెట్టుకొని ప్రపంచాన్ని వెయ్యేళ్ళు పరిపాలించబోతున్నాడు. ఎందుకు అంటే దావీదు కూడా అక్కడే పరిపాలించాడు కాబట్టి. ఎందుకంటే మనకి లూకా సువార్తలో ఆయన పుట్టినప్పుడు ఒక మాట ఉంది, తన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను. దేవుడు దావీదు సింహాసనాన్ని యేసు ప్రభుకి ఇస్తాడు అనే విషయము బైబిల్లో రాయబడి ఉంది. సో అది ఎప్పుడు యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు యేసుక్రీస్తు ఆ యొక్క పరిపాలన జరుగుతుంది, వెయ్యేళ్ళ పరిపాలన. అప్పుడు దావీదు సింహాసనాన్ని యేసు ప్రభు తీసుకుంటాడు. ఎందుకంటే భౌతికంగా దావీదు యేసు ప్రభుకి తండ్రి కాబట్టి తన తండ్రి అయిన సింహాసనాన్ని, అదే తన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని యేసు ప్రభుకి ఇస్తాడు అని దేవుని వాక్యము ముందుగానే మనకి తెలియపరచాడు. ఇక్కడ సింహాసనం అంటే సింహాసనం అంటే అక్కడ కుర్చీ అని అర్థం కాదండి. సింహాసనం అంటే మనం తప్పుగా భౌతికమైన ఒక కుర్చీ లేకపోతే ఒక ఏదన్నా ఒక పెద్ద ఒక చైర్ లాంటిది అని మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. అంటే చాలామంది ఆ సీఎం సీటు, పిఎం సీటు, లేకపోతే రాజుల కాలంలో సింహాసనం అంటే బంగారంతో చేయబడినది, అది కాదండి అర్థము. దావీదు సింహాసనము యేసు ప్రభుకి ఇవ్వబడుతుందంటే అక్కడ దావీదు యొక్క కీర్తి ప్రతిష్టలు, దావీదు యొక్క కీర్తి ప్రతిష్టలు. సో దావీదు యొక్క కీర్తి ప్రతిష్టలు అంటే ఇప్పుడు దావీదు ఏ విధంగా పరిపాలించాడు? దావీదు యెరూషలేము నుండి ఆ చుట్టుపక్కల ఉన్న ఆ దేశాలన్నీ కూడా భూప్రపంచాన్ని చాలా ఏళ్ళు ఏలుబడి చేశాడు. నలభై సంవత్సరాలు పరిపాలించాడు. దావీదు యొక్క ఆ యొక్క కీర్తి ప్రతిష్టలు, దావీదు యొక్క ఆ గొప్పతనము, దావీదు పరిపాలించినప్పుడు తనకున్నటువంటి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క గొప్ప ఘనత, ఇవన్నీ కూడా యేసు ప్రభుకి చెందుతాయని అర్థం. అంతే తప్ప దావీదు సింహాసనం అంటే దావీదు కూర్చున్న కుర్చీ కాదండి అక్కడ. కనుక యెరూషలేము నుండే దావీదు పరిపాలించాడు. అప్పుడున్న రోజుల్లో దేవుడు దావీదు నిలబెట్టుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల దేశాలన్నీ కూడా దావీదు యెరూషలేము నుండి యెరూషలేముని పరిపాలిస్తూ కూడా చాలా వరకు దావీదు యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రచారము చేయబడ్డాయి. అలాగే యేసు ప్రభు కూడా రెండో రాకడ వచ్చినప్పుడు ఒలివల కొండ మీద కాలు పెట్టి యెరూషలేముని ఆధారం చేసుకుని వెయ్యేళ్ల పరిపాలన చేయబోతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే యేసు ప్రభు రెండో రాకడలో ఆయన భూమి మీదకి వచ్చాడో అప్పుడు భూమి శాపం నుండి విడుదలవుతుందండి. ఎందుకంటే రోమా రోమపత్రిక మనం చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవైలో మనం గమనించినట్లయితే, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరిచూచుచు కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనై దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లల పొందబోవు మహిమగల స్వతంత్రము పొందునను నిరీక్షణ కలదై. అంటే ఇక్కడ ఆ సందర్భంలో మనకి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, దాస్యంలో నుండి విడిపింపబడి, ఏలయనగా సృష్టి నాశనమునకు లోనై దాస్యంలో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాస్థ్యమును పొందిన నిరీక్షణ కలదై. అంటే ఈ యొక్క సృష్టి, ఈ యొక్క భూమి ఆ దాస్యం నుండి విడిపింపబడుతుంది అనే విషయం మనకి అర్థమవుతుంది. ఎందుకంటే హెడ్డింగ్లో దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరిచూచుచు. దేవుని కుమారుల ప్రత్యక్షత అంటే నేను చెప్పాను కదా, యేసుప్రభు రాగానే కొంతమంది విశ్వాసులు ఆ పునరుత్థానం చెందుతారు కాబట్టి వీరు మహిమగల శరీరంతో ధరించుకొని యేసుప్రభు వీరందరూ కలిసి యెరూషలేముకు దిగుతారు కాబట్టి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు భూమి ఎదురు చూస్తుంది. సో భూమి ఎందులో ఉంది? దాస్యంలో దాస్యంలో ఉంది. సో నాశనానికి లోనై ఉంది. కనుక ఎప్పుడైతే యేసు ప్రభు రెండో రాకడ జరుగుతుందో భూమికి శాపం నుండి విడుదల వస్తుందండి. ఎందుకంటే దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాస్థ్యమును పొందున నిరీక్షణ కలదై. ఇంకా కిందకు మనం చదివితే మనకు ఆ మిగతా విషయాలన్నీ అర్థమవుతుంది అనమాట.
ఎందుకంటే దాస్యంలో నుండి విడిపింపబడి, దాస్యంలో నుండి విడిపింపబడి కనుక ఈ భూమికి విడుదల అనేది వస్తుంది. అయితే ఈ భూమికి శాపం ఎప్పుడు వచ్చింది అనే ప్రశ్న మీకు రావాలి. యేసుక్రీస్తు రెండవ రాకడలో భూమికి విడుదల కలుగుతుంది, శాపం నుండి ఆ యొక్క నాశనం నుండి విడుదల కలుగుతుంది అని మనం చదువుకున్నాం కదా. అసలు ఆ భూమికి శాపం ఎప్పుడు వచ్చిందంటే మన పితరుడు ఆదాము ఉన్నాడు కదండి. ఆదాము చేసినటువంటి ఆ యొక్క పాపము ఆజ్ఞాతిక్రమమును బట్టి దేవుడు భూమిని శపించాడు. మీరు ఆదికాండం మూడు పదిహేడులో గమనిస్తే ఈ భూమి ఆదాము సందర్భంలో శపింపబడింది. ఆదాము ఆజ్ఞ అతిక్రమించడం వలన శపింపబడింది. మళ్ళీ యేసుక్రీస్తు రెండవ రాకడతో భూమికి విడుదల కలుగుతుంది. యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు భూమికి విడుదల కలుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆదాము వల్ల భూమికి శాపం వచ్చింది. యేసు ప్రభు రెండో రాకడ బట్టి భూమికి శాపం నుండి విడుదల కలగబోతుంది. కనుక భూమికి శాపం నుండి విడుదల అయిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా? ఈ ఏళ్ళ పరిపాలనలో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా? ఇప్పటికీ అప్పటికీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి, చాలా వ్యత్యాసంగా ఉంటుంది. ఎందుకంటే భూమి శాపంలో ఉన్నప్పుడు జరిగే పరిస్థితులు ఇవి. ఇప్పుడు మన యొక్క జీవన విధానము, మన యొక్క ఆయుష్ కాలము, మన యొక్క సృష్టిలో ఉన్న వృక్షాలు కావచ్చు, జంతువులు కావచ్చు, ఈ విధి విధానాలన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉంటున్నాయో శాపం నుండి విడుదలయ్యాక కంప్లీట్గా భిన్నంగా ఉంటాయి అన్నమాట. యేసు ప్రభు పరిపాలన చేస్తున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారు వెయ్యేళ్ళు ఈ భూమి మీద పరిపాలన చేస్తున్నప్పుడు భూమి శాపం నుండి విడుదల పొంది ఆ యొక్క ఈ సృష్టిలో జరిగేటువంటి పరిణామాలు, మార్పులు చాలా ఇప్పుడున్న దానికి విభిన్నంగా ఉంటాయి. అవన్నీ కూడా ఇంకో వీడియోలో మీకు తెలియపరుస్తాను. కనుక ఈరోజు ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకున్న ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడ వచ్చినప్పుడు, యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు యెరూషలేముని ప్రధానంగా ఆయన చేసుకొని అక్కడి నుండి వెయ్యేళ్ల పరిపాలన అనేది ప్రారంభం జరుగుతుంది. ఎందుకంటే మీరు చూసారు కదా, జెకర్యా గ్రంథంలో క్లియర్గా ఉంది, ఆయన ఒలివల కొండ మీద పాదం పెడతాడు. ఒలివల కొండ యెరూషలేముకు సమీపంగా ఉంది. సో ఎప్పుడైతే ఆయన పాదం పెట్టాడో మనకు రోమీయులకు రాసిన పత్రికలో క్లియర్గా ఉంది, భూమి ఆ యొక్క శాపం నుండి విడుదల పొందుకుంటుంది. సో ఆ రక్షకుల ప్రత్యక్షత కొరకు, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు భూమి మిగులు ఆశపడుతుంది. కనుక ఈ విషయాలన్నీ కూడా మనం చూసాము. అయితే ఎప్పుడైతే ఆయన యెరూషలేముకి రావడం, యెరూషలేము నుండి వెయ్యేళ్ల పరిపాలన ప్రారంభం చేయడం అనేది జరుగ్గానే భూమికి శాపం నుండి విడుదల అనేది వస్తుందండి. విడుదల వచ్చినప్పుడు మాత్రము చాలా ఎక్స్ట్రాడినరీగా అక్కడ పరిస్థితులు ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు మనందరి వెనుకలో దేవుడు దీవించును గాక. ఆమేన్.